నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే ప్రభు మనతో మాట్లాడే ప్రతి మాట నీ జీవితంలో అద్భుతం జరిగిస్తుంది, నీ జీవితంలో ఆశీర్వాదం తెస్తుంది, నీ జీవితంలో మహదానందాన్ని నీకు కలిగించేది ప్రభు యొక్క వాక్కు. ప్రతిరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను వెలిగించడానికి, నిన్ను నడిపించడానికి, నిన్ను ధైర్యపరచడానికి ఆయనే తన వాక్కు చేత నిన్ను బలపరుస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఐదవ వచనం. సియోన్లో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవిత కాలమంతా యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, యెరూషలేమునకు క్షేమం అంటే నీ జీవితంలో ఇంతవరకు క్షేమం లేదేమో, నీ జీవితంలో ఇంతవరకు నిరాశ చూసావేమో, ఇంతవరకు నీ జీవితంలో కరువు చూసావేమో, నీ జీవితంలో ఎన్నడూ చూడని క్షేమాన్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. చూడండి, ఉదయకాలమే లేచి మాట పట్టుకుని నువ్వు ప్రార్థించినప్పుడు, ఒక మంచి తీర్మానం తీసుకున్నప్పుడు దేవుడు నీకు క్షేమాన్ని ఇవ్వబోతున్నాడు. మనం అనుకుంటున్న చాలా విషయాల్లో మనకు సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, పోరాటం వచ్చినప్పుడు మన జీవితంలో చాలా భయం మనకు కలుగుతుంది. చాలా అధైర్యపడిపోతాం, చాలా కృంగిపోతాం, చాలా అందరి వైపు చూస్తాం, ఎవరు నన్ను లేవనెత్తారని. కానీ ఉదయకాలం నీకు ఇస్తున్న అద్భుతమైన మాట, నీకు క్షేమం కలుగుట నువ్వు చూస్తావు. ఇంత క్షేమం నా జీవితంలోనా, ఇంత ఆశీర్వాదం నా జీవితంలోనా అని నువ్వు అనుకునే విధంగా ప్రభు చేయబోతున్నాడు. చూడండి, యాకోబు జీవితంలో ఒక నిరాశ, నిస్పృహ, తన జీవితంలో అన్ని కూడా ఆ ముందున్న జీవితం అంతా కూడా ఫెయిల్యూర్గా సాగింది. ఎప్పుడైతే దేవుణ్ణి కలుసుకొని, దేవుణ్ణి బతిమలాడుకొని ఆయన ఆశీర్వాదం పొందాడో అప్పటి నుంచి అతన్ని క్షేమం, తన జీవితంలో సమస్యలు అన్నీ పోయి, తన జీవితంలో బాధంతా పోయింది, దుఃఖమంతా పోయింది, వేదనంతా పోయింది. ఏమొచ్చిందంటే క్షేమం ఎదురుగా రావడం చూశాడు, ఆశీర్వాదం రావడం చూశాడు, అభివృద్ధి పొందడం ప్రారంభించాడు. ఎప్పుడైతే నువ్వు దేవునితో మాట్లాడడం, దేవునికి మరి సమీపంగా వెళ్తావో దేవుడు నీ జీవితాన్ని వెలిగిస్తాడు, నిన్ను ఫలభరితంగా మారుస్తాడు, నీ పిల్లలను ఒలివ మొక్కల వల్ల చేస్తాడు, నీ కుటుంబాన్ని సమృద్ధితో నింపుతాడు. ఎప్పుడంటే ఆయనకి సమీపంగా వెళ్ళి ఆయన ముఖాన్ని చూసినప్పుడు ఆయన ఆశీర్వదించక మానడు. నీ బ్రతుకులో నీ దుఃఖం తీసేస్తాడు, నీ భారం అంతా తొలగిస్తాడు, నీ జీవితంలో ఒక నూతనమైన సూచక క్రియ జరిగిస్తాడు. అదే నీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. మాట నమ్మి ప్రార్థించు, విశ్వసించు, తప్పకుండా నువ్వు క్షేమాన్ని చూడబోతావు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడానికి స్తోత్రములు. ఉదయకాలం మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మరి ఎక్కడ కృంగిపోయారు, వారి జీవితంలో క్షేమం చూడాలి, ఆశీర్వాదం చూడాలి ప్రభు. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, మీ సమాధానంతో నడిపించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం అనుగ్రహించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గం బిడ్డలకు తోడుగా ఉండు. స్కూల్కు కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడే ఉండు. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సేవకును దీవించు, ప్రతి కుటుంబాన్ని వెలిగించి నీ మార్గంలో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.